రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ కామారెడ్డి డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటికీ చట్టబద్ధత చేయలేకపోతుంది. సో దీన్ని ఏ విధంగా చూస్తారన్న?
అందరికీ నమస్తే. నా పేరు రామ్మూర్తి గౌడ్, బీసీ విద్యార్థి యువజన సంఘాల జేఏసీ చైర్మన్ అన్న బడేసాబ్, ఎంబీసీ విద్యార్థి యువజన సంఘాల జేఏసీ చైర్మన్ తమ్ముడు సతీష్ కుమార్, మా బీసీ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు జరగబోయే క్యాబినెట్లో కనుక బీసీలకు పార్టీ పరంగా రిజర్వేషన్ కల్పించే అంశాన్ని, అదే అంశాన్ని మళ్ళీ తెరపైకి తీసుకొస్తే మాత్రం మొన్న జరిగిన 18వ తారీఖు నాడు బంద్ ఏదైతుందో దానికంటే ఇంకా 10 రెట్లు ఎక్కువ బంద్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే ఇచ్చినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చవి చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికీ గత 6 నెలలు దాటి 7 నెలల సంచిగా రోడ్లు ఎక్కి నానా ఇబ్బందులు అవస్థలు పడుతున్నాం. రాజ్యాంగంలో కల్పించినటువంటి ఏదైతే హక్కు ఉందో ఆ హక్కు కోసమే పోరాటం చేస్తున్నాం. బీసీలకు రిజర్వేషన్లు అనేది రాజ్యాంగం కల్పించిన హక్కు. ఆయనే కామారెడ్డిలో చెప్పిండు కనుక ఆయనను ఉద్దేశించి రాష్ట్ర ప్రభుత్వానికి ఓట్లేసి గద్దెనెక్కించినాం. కనుక ఈరోజు క్యాబినెట్లో తప్పకుండా పార్టీపరమైన రిజర్వేషన్లు పెట్టకుండా ప్రభుత్వపరమైనటువంటి ఏదో రాజ్యాంగబద్ధమైనటువంటి రిజర్వేషన్లు కల్పించాలి. దానికి ఇబ్బందులు లేకుండా ఒకవేళ ఏదైతే కొన్ని లీగల్గా సమస్యలు వస్తున్నాయని చెప్తున్నారు కదా, మేము రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ 100 మందికి బలం ఉన్నది. ఏదైతే ఇండియా కూటమికి ఢిల్లీలో 100 మంది బలం ఉంది. మొన్న పోయినప్పుడు ఇదే రేవంత్ రెడ్డి మాకు కొన్ని బీసీ సంఘాలతో ఢిల్లీకి పోయిండు కదా, అయ్యాల రేవంత్ నువ్వు రాహుల్ గాంధీని ఎందుకు పిలవలేదని ప్రశ్నిస్తున్నాం, సోనియా గాంధీ ఎందుకు రాలేదని అడుగుతున్నాం. నువ్వు ఒక్కని విటిగా జంతర్ మంతర్ కాడ తీసుకుపోయి తూతూ తుమ్మకాయ మంత్రం చేస్తే ఇది వచ్చేది కాదు. నువ్వు కాంగ్రెస్ పార్టీ ఇవ్వాల్సింది బీజేపీ పార్టీ కనుక దానికి పోరాటం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఆ పోరాట మార్గాన్ని నువ్వు దాని ఒక ప్రణాళికబద్ధంగా వేయకుండా ఉట్టిగానే ట్రైన్లలో జనాలు తీసుకుపోయి ఆడ తిప్పుకొస్తే అది కాదని మేము అంటున్నాం. మేమంతా నీ వెనుకున్నాం. నువ్వు మాకు ఛార్జీలు కూడా ఇవ్వకు, నువ్వు మాకు రైలు టికెట్లు ఇవ్వకు, అన్నం పెట్టకు. మా బీసీలో మా టికెట్లు మేము పెట్టుకుంటాం, మా సర్ది మేము కట్టుకుంటాం. నువ్వు ఖచ్చితంగా రాజ్యాంగంలో బీసీ రిజర్వేషన్లు చేర్చాలి కనుక నువ్వు మళ్ళొక్కసారి అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకుపోయి ఏదైతే కుల సంఘాలు ఉందో అఖిలపక్ష నాయకులు ఉన్నారో అందరూ రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఢిల్లీకి పోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఢిల్లీకి పోవడమే కాదు, రాహుల్ గాంధీని, సోనియా గాంధీని, దేశంలో ఉన్న అన్ని ప్రతిపక్ష పార్టీలను ఇండియా కూటమిని కూర్చోబెట్టి కనుక ఒక్కసారి నువ్వు ఢిల్లీని దిగ్బంధిస్తే ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్లు బయటపడతాయి. చరిత్రలో కాంగ్రెస్ పార్టీని రాబో ఏదైతే ఎన్నికలు ఉందో కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ మళ్ళీ కూడా కాంగ్రెస్ పార్టీని గద్దెనెక్కించే ప్రయత్నం చేస్తామని చెప్తున్నాం. ఇవన్నీ నువ్వు పక్కన పెట్టి కాకుండా ఏదో నేను ఇవాళ స్థానిక సంస్థలకు పోతున్నా జనం ఇబ్బంది పడతారని ఇవాళ క్యాబినెట్ నిర్ణయం తీసుకుంటే మాత్రం 18వ తారీఖు 5 రెట్ల ఇంకెక్కువ కూడా రాష్ట్రాన్ని దిగ్బంధిస్తామని చెప్పి చెప్తా ఉన్నాం.
అన్న, ఇప్పటికే అనేక బీసీ సంఘాలు కానీ నాయకులు కానీ అనేక ఉద్యమాలు చేయడం జరిగింది, అనేక ధర్నాలు కూడా చేయడం జరిగింది. కానీ పొలిటికల్ పార్టీలు అన్న తూతు మంత్రంగా ఏదో నిరాహార దీక్షను ఏదో బంద్ ప్రకటించి ఇప్పటికీ గట్టిగా పోరాటం చేయలేకపోతుందని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ తూతు మంత్రంగా పోరాటం చేస్తుంది.
ఉన్నారు
ఇప్పుడు వాళ్ళు పార్లమెంటు 8 ఎంపీ మెంబర్ స్థానాలు ఉన్నాయి, కానీ చట్టబద్ధత చేయలేకపోతున్నారు.
చెప్తా.
దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
మేము ఒకటే ఏమంటున్నామంటే వాస్తవాన్ని ఎన్ని రోజులు కూడా దాయలేము. సూర్యుని ముఖం మీద వస్తే మన ముఖం మీద పడుతుంది. ఇదేదో దాన్ని నువ్వు బీజేపీ కాంగ్రెస్ రెండు దోబుచ్చులాట దొంగాటలు ఆడితే ఎన్ని రోజులు ఆడతారు? మీరు ఒకటే గమనిస్తున్నారు మీడియా వాళ్ళందరూ కూడా, రాష్ట్రంలో కానీ దేశంలో కానీ బీసీలు అప్డేట్ అయ్యారు. ఇలా సౌత్ రాష్ట్రాల కంటే నార్త్ రాష్ట్రాలలో అధికారానికి పోటీ పడుతున్నారు, ముఖ్యమంత్రులకు పోటీ పడుతున్నారు. మేము ఇక్కడ రిజర్వేషన్లకు ఓన్లీ ఎమ్మెల్యే మంత్రులకు మనం సౌత్ దక్షిణ భారత రాష్ట్రాలు పోరాటం చేస్తే నార్త్ ఏదైతుందో ముఖ్యమంత్రి పీఠాల కోసం పోటీ పడుతున్నాయి. అంటే బీసీలు అప్డేట్ అయ్యారు, ఓబీసీలు కూడా. మీరు ఎన్ని రోజులు కూడా దోబూచులు ఆడలేరు. పెట్టాల్సినటువంటి బీజేపీ పార్టీ ఇస్తా అని చెప్పి తేలేని కాంగ్రెస్ పార్టీలకు ఖచ్చితంగా రాబో 2029 ఎన్నికలలో దీన్ని బీసీల 60% ఓట్ బ్యాంకుని మీరు ఏదైతే క్రమశిక్షణతోటి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటేనే మీరు ఇవాళ మళ్ళీ వచ్చే ప్రభుత్వానికి ఎవరైతే మాకు రాష్ట్ర ప్రభుత్వంలో కానీ కేంద్ర ప్రభుత్వంలో కానీ బీసీ రిజర్వేషన్లు ప్రకటించి వాటిని చట్టబద్ధత కల్పించిన వాళ్ళకు మాత్రమే మేము గద్దెనెక్కిస్తాము. మీరు అడిగిన ప్రశ్నకు మా సమాధానం ఏంటంటే ఈరోజు రాష్ట్రంలో బీజేపీ కాంగ్రెస్ రెండు కూడా దొంగాటలు ఆడుతున్నాయి. బీజేపీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, దీన్ని చూస్తున్న బీఆర్ఎస్ ప్రభుత్వం, ఈ మూడు పార్టీలు కూడా దొంగాటలు ఆడుతున్నాయి బీసీల పట్ల. అది స్పష్టంగా బీసీలకు అర్థమవుతుంది. వీళ్ళందరికీ సమాధి కట్టే రోజు త్వరలో ఉందని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఇంకోటి, ఇది బీసీ నినాదం అనేది కేవలం ఓట్ బ్యాంక్ కోసమే రాజకీయ పార్టీలు వాడుకుంటున్నాయి అనేది అనుకోవచ్చా ఇది?
100కు 100% బీసీలని ఓటు బ్యాంకుగా వాడుతున్నారు. అసలు అంతకంటే ఇంకా తక్కువ పదం వాడినా కూడా పెద్దగా అర్థం ఆశ్చర్యం ఏం లేదు. ఎందుకంటే ఓట్లు వేసేది మేము, గద్దెలెక్కిచ్చేది మేము. మీకు ఎక్కడిది ఓటు బ్యాంకు? మీకు 42% రిజర్వేషన్లు ఇస్తే మా మీద కేసులు వేసి ఇవాళ మీరు రెడ్డి జాగృతుల పేరు మీద దొంగ నాటకాలు ఆడుడు, సుప్రీంకోర్టుల కేసులు వేసుడు, సర్పంచుల సంఘాల పేరు మీద మేము ఓట్లేంది అసలు ప్రభుత్వాలు ఎక్కడి, మేము ఓట్లేంది మీకు పదవులు ఎక్కడి, మేము ఓట్లేంది అసలు ఎవరు మీరు? మీ అమ్మ పెట్టిన పేరుతో పిలుచుకోవాల్సి వస్తుంది. మేము బీసీలో ఓట్లు వేసినందుకే నువ్వు ఎమ్మెల్యే, ఎంపీ, ముఖ్యమంత్రి అని పిలుచుకుంటున్నావు. మేము ఓట్లేంది మీరు ఎవరు? రేవంత్ రెడ్డి వాళ్ళ అమ్మాయి పెట్టిన పేరు పిలుచుకోవాలి. ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రి అంటున్నట్టు ఎవరి వల్ల? బీసీల వల్ల అంటున్నారు. నువ్వు అలాంటి బీసీలను నువ్వు ఇలా దోబూచులు ఆడుకుంటా కామారెడ్డిలో చెప్పిందని డిక్లరేషన్ చేయకుండా 9th షెడ్యూల్లో చేర్చకుండా పుట్టిన పార్టీ పరంగా ఇస్తే ఏం చేసుకోవాలి? చెత్త కాగితం. నువ్వు ఒక్కనివి 50%, 42% ఇస్తే మిగతా పార్టీలు ఇస్తాయా? 22% ఇస్తాయి. ఎక్కడ కొట్లాడుకో అంటే కాంగ్రెస్ పార్టీలు ఉండవు 42% మంది ఎంపీపీలు, ఎమ్మెల్యే, సారీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఉంటారు. మిగతా టీఆర్ఎస్ పార్టీలు, బీజేపీ పార్టీలు 22% ఇస్తారా? ఇది పాకిస్తానా? ఎట్లా పడతాడు చేయనికి రాజ్యాంగం ఇది. పుట్టిన నా పార్టీ పరంగా ఇస్తా అంటే బిస్కెట్ తుంచేయనికి. కాబట్టి ఇది ఖచ్చితంగా బీసీలను ఓటు బ్యాంక్ చూస్తున్నారు. దీనిని ఇదే అతి త్వరలో ఉంది. బీసీలు అప్డేట్ అయ్యారు, రాజ్యాధికారానికి దగ్గరగా ఉన్నారు. కొన్ని బీసీలకు సంబంధించిన పార్టీలు కూడా రాబోతున్నాయి. ఇదే ప్రకారంగా మేము త్వరలో బీసీలను మోసం చేసే పార్టీలకు బుద్ధి చెప్తాం.
అన్న, ఇంకోటి, హైకోర్టు ఇప్పటికే స్థానిక ఎలక్షన్లు నిర్వహించాలని చెప్పేసి స్టేట్ గవర్నమెంట్కి ఆల్రెడీ జీవో పాస్ చేయడం కూడా జరిగింది. సో ఇప్పటికే మొన్న ఢిల్లీకి రేవంత్ రెడ్డి వెళ్ళినప్పుడు ఖర్గే గారు కూడా 50% రిజర్వేషన్ పార్టీ పరంగా మేము అమలు చేస్తామని చెప్పేసి ఖర్గే కూడా అనడం జరిగింది. సో ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ఇప్పుడు స్థానికంగా ఏదైతే గవర్నమెంట్ పరంగా పార్టీ పరంగా రిజర్వేషన్ ఇచ్చి స్థానిక ఎలక్షన్కి వెళ్ళాలని చెప్పేసి ఒక ఆలోచన ఉన్నట్టు ఒక సమాచారం ఉంది. దీని ఏ విధంగా చూస్తారు?
మొన్న జరిగింది ఏదైతుందో హైకోర్టు తీర్పుతోటి మాకు బీసీలకు సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కూడా న్యాయం చేయదని తెలిపింది. ఎందుకంటే ఇవాళ మా మీద ఏదైతే 42% రిజర్వేషన్లకు వ్యతిరేకంగా కట్టిన కేసులు అవుతున్నాయో దానికి 40 కుల సంఘాలు ఇంప్లీడ్ అయి ఉన్నాయి. 100 నుంచి 40 కుల సంఘాలు ఇంప్లీటెడ్ అయినాం మేము. మా ఒక్కరు కూడా మమ్మల్ని ప్రశ్నించిరా, ఇది మీకు 42% అనే విషయంలో ఇంప్లీటెడ్ అయినటువంటి ఒక్కరినన్నా మా తరపు న్యాయవాదులను కానీ మా తరపున ఉన్న కుల సంఘాలను కానీ ఏ ఒక్కరినన్నా సంప్రదించకుండా మీరు ఇవాళ మీరు ఏమని ఇచ్చారు? పాత ఇది రాజ్యాంగ విరుద్ధం, పాత రిజర్వేషన్ల ప్రకారం పొమ్మని చెప్పింది. అంటే కోర్టులు కూడా మాకు అనుకూలంగా లేవు. ఎందుకు లేవనంటే వాదించే లాయరు రెడ్డి, జడ్జిమెంట్ ఇచ్చేట ఆయన రెడ్డి, ఇవాళ కేసు వేసిన ఆయన రెడ్డి, పరిపాలించేట ఆయన రెడ్డి, పాలించబడేటోళ్ళు మాత్రం బానిసలం. అయినప్పుడు మాకు ఎట్ట న్యాయం జరుగుతుంది? సుప్రీంకోర్టులో జరగదు, హైకోర్టులో జరగదు. మాకు ఎవరి మీద నమ్మకం లేదు. మేము ఈ కోర్టులను కూడా తప్పుపడుతున్నాం. మీడియా పూర్వకంగా చెప్తున్నాం, 100% మొన్న జరిగింది బీసీలకు వ్యతిరేకమైనటువంటి తీర్పు. అది సుప్రీంకోర్టులో వచ్చినా హైకోర్టులో వచ్చినా కూడా వ్యతిరేక తీర్పు వచ్చింది. ఎందుకంటే రాజ్యాంగంలో ఇంప్లీటెడ్ అయి ఉన్న వాళ్ళని వాళ్ళ సలహాలు తీసుకోవాలా వద్దా అని చెప్పి నేను హైకోర్టును ప్రశ్నిస్తున్నా. హైకోర్టును ఏమని అడుగుతున్నంటే జడ్జిలను హైకోర్టులని ఒక కేసులో ఇంప్లీడెడ్ అయినటువంటి వాళ్ళని వాళ్ళ వాళ్ళ సలహా తీసుకోవాలా వద్దా, వాళ్ళ జడ్జిమెంట్ ఇచ్చే ముందు మా తరపు న్యాయవాదులను కానీ మమ్మల్ని కానీ ఎందుకు తీసుకోలేదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే మమ్మల్ని బానిసలుగా చూస్తూనే కోర్టులలో కూడా మాకు న్యాయం జరగదని చెప్పి చెప్తా ఉన్నాం.
అన్న, చివరిసారిగా ఒక బీసీ ఉద్యమ నాయకుడుగా రాష్ట్ర గవర్నమెంట్కి ఏం చెప్తారు మీ తరపు నుంచి?
మేము రాష్ట్ర ప్రభుత్వానికి చివరికి ఒకటే చెప్తున్నాం. ఈరోజు క్యాబినెట్ సమావేశం ఉంది. ఈ క్యాబినెట్ సమావేశంలో ముందు ఏదో తొందరపడి ఇలా ఏదో నిర్ణయం తీసుకొని మా పార్టీ పరంగా నేను ఇచ్చిన మాట ప్రకారం మిగతా వాళ్ళని ఒప్పియలేకపోతున్నా, నేను ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రకారం ఇస్తున్నా అని చెప్పేసి ఆల్రెడీ వాళ్ళు అనబోతారు. మాకు ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. ఎందుకంటే మేము కూడా 20 ఏళ్ల నుంచి ఉద్యమాలు చేస్తున్నాం కనుక ఇవాళ ఏం జరుగుతుంది ముందే చెప్పి మీ ఛానల్ ద్వారా చెప్తున్నాం. అదే కనుక నిర్ణయం బయటకు వస్తే తప్పకుండా దాన్ని వ్యతిరేకిస్తాం. మేము అందరం కలిసి కూడా మళ్ళీ ఒక్కసారి రాష్ట్ర బంద్కు పిలుపునియడమా, లేకపోతే రాష్ట్రాన్ని దిగ్బంధించడమా, తెలంగాణ ఉద్యమ తరాలో మళ్ళీ ఒక ఉద్యమాన్ని నిర్మించడమా, తప్పకుండా మేము ఈ ఎన్నికలను బహిష్కరిస్తాం. ఎన్నికలను బహిష్కరించడంతో పాటు ఎవరైతే మాట ఇచ్చిర్రో ఆ మాట నుంచి తప్పించుకోకుండా రాబో స్థానిక సంస్థల ఎన్నికలు కానీ మున్సిపల్ ఎన్నికలు కానీ ఇక కాంగ్రెస్ పార్టీకి జీవితమే లేకుండా చేయడానికి మేము సిద్ధపడుతున్నాం. Thank you.